నమస్కారం, Rudra News కు స్వాగతం. కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన చేసిన వ్యాఖ్యలపై నల్ల బ్యాడ్జీలతో హుస్నాబాద్ నియోజకవర్గ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మరియు జిల్లా ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు చింతకింది శంకర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మందధర్మయ్య మాట్లాడుతూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన సెంట్రల్ హోం మంత్రి అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమిత్ షాని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బసవరాజ్ శంకర్, వేర్పుల వెంకటస్వామి, బందెల బాలకిషన్, కొమరవెల్లి దేవస్థానం డైరెక్టర్ చిగిరి కొమరయ్య, మాజీ సర్పంచులు కర్ర రవీందర్, మల్లారెడ్డి, కనకయ్య మరియు గ్రామశాఖ అధ్యక్షులు ముంజ తిరుపతి, పున్నం సత్యం, తిమ్మాపురం సంపత్ మరియు మార్కెట్ డైరెక్టర్ అంకుశ్, కాంగ్రెస్ నాయకులు మరియు అంబేద్కర్ సంఘం నాయకులు రాగుల శ్రీనివాస్, షరీఫ్, జయకృష్ణ, రాజమౌళి, దయాకర్, బి సుధాకర్, రామస్వామి, జాకీర్, పొన్నాల అశోక్, మహేందర్, జె రమేష్, చేర్యాల తిరుపతి, గట్టు శ్రీనివాస్, మహేష్, సిద్ధుల, వి శంకర్, విజయ్ భాస్కర్ రెడ్డి, ఇట్టిరెడ్డి రమణారెడ్డి, కె బాలరెడ్డి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శులు బీనవేని రాకేష్, మంద శ్రీనాథ్ మహర్షి మరియు మండల ఉపాధ్యక్షులు జేరిపోతుల సుభాష్, కోహెడ గ్రామ శాఖ అధ్యక్షులు కన్నె రాజశేఖర్ తదితర అంబేద్కర్ సంఘం మరియు వివిధ సంఘాల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము? మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా? మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా? బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా.
బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే.
అమిత్ షా గారు మాట్లాడిన మాటలు, మరి అంబేద్కరు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అని అంటారు. మరి అదే ఏదైతే దేవుడు ఉన్నాడో ఆ దేవుణ్ణి 7 సార్లు అంటే మరి దేవుడు ప్రత్యక్షమవుతాడు. మరి అంబేద్కర్ను ఊకే అంబేద్కర్ అంటారనే మాట మాట్లాడుతూ అంబేద్కర్ని కించపరిచే విధంగా మాట్లాడినందుకు మరి కోహెడ మండలంలో మరి అంబేద్కర్ చావడిలో మరి కోహెడ మండలానికి సంబంధించిన అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, దళిత నాయకులు, BC, SC, ST, BC, minority మరియు కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆయనకు ఇక్కడ మేము నల్ల బాడ్జీలతోటి మరి ఆయనకు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎప్పుడైతే ఏది అమిత్ షా గారు మరి హోమ్ మినిస్టర్కు రాజీనామా చేసి మరి అంబేద్కర్కు క్షమాపణ చెప్పాలి, మరి ఈ జాతికి క్షమాపణ చెప్పాలని కోరుతూ కోహెడ మండల పక్షాన మరి కోరుతాను.